ఒక కుటుంబం ఒక వ్యాపారవేత్త ప్రభుత్వ ప్రధాన నినాదం. ఇందుకు మహిళలను వ్యాపారవేత్తలుగా, పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేందుకు ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తోంది. లోకల్ ఉత్పత్తులకు గ్లోబల్ బ్రాండ్ తీసుకురావాలనే లక్ష్యంతో ప్రభుత్వం లక్ష్యం నిర్దేశించుకుంది. ఇందులో భాగంగానే స్వయం సహాయక సంఘాల్లోని మహిళలు తయారు చేసిన ఉత్పత్తుల విక్రయాలపై ప్రత్యేక దృష్టి సారించింది. వ్యాపారాన్ని విస్తృతపరచడానికి ఈ మార్కెటింగ్ను మహిళా సంఘాలకు పరిచయం చేస్తోంది. ఇందుకు పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించి తక్కువ సమయంలోనే రికార్డులు సొంతం చేసుకుంది. మార్కాపురం వేదికగా జరిగిన అనేక ఒప్పందాలు మహిళా ఉత్పత్తులను విశ్వవ్యాప్తం చేయనున్నాయి. ఈ నేపథ్యంలో డ్వాక్రా గ్రూపులకు ప్రభుత్వ సహాయ సహకారాలు, ఉత్పత్తులను మార్కెటింగ్ చేసే ప్రణాళికలు తదితర అంశాలను ఈ కథనంలో తెలుసుకుందాం.
ఒక కుటుంబం ఒక వ్యాపారవేత్త రాష్ట్ర ప్రభుత్వం నినాదమిది. కుటుంబంలోని మహిళలను వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దాలనేది సీఎం చంద్రబాబు ఆలోచన. తగ్గట్లుగానే మహిళామణులకు సహాయ సహకారాలు అందిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా మహిళల ఉత్పత్తుల అమ్మకంలో ఎదురవుతున్న మార్కెటింగ్ సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించింది. Open network for digital commerce ద్వారా విక్రయాలకు శ్రీకారం చుట్టింది. నిన్న మొన్నటి వరకు స్థానిక వ్యాపారానికే పరిమితమైన ఉత్పత్తులు ఇప్పుడు ఆన్లైన్ మార్కెట్ ద్వారా దేశ విదేశాలకు చేరుతున్నాయి. మహిళలు తమ ఉత్పత్తులను విశ్వవ్యాప్తం చేస్తూ ముందుకు సాగుతున్నారు. ఏడాదిలో లక్ష మంది మహిళలను వ్యాపారవేత్తలుగా తయారు చేయాలన్నది ప్రభుత్వ లక్ష్యం. ఇందులో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసే ప్రతి పథకంలోనూ వీరిని భాగస్వామ్యం చేస్తుంది. యూనిట్లను బట్టి రాయితీలు అందించేందుకు అధికారులు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో సెర్ప్, పట్టణ ప్రాంతాల్లో మెప్మా ద్వారా రుణాలు, శిక్షణ వంటివి అందిస్తున్నారు. రాష్ట్రంలో సెర్ప్లో ఎనిమిది లక్షల నలభై ఐదు వేల స్వయం సహాయక బృందాలు, వాటిల్లో ఎనభై ఆరు లక్షల డెబ్బై మూడు వేల మంది సభ్యులు ఉన్నారు. వీరిలో అనేక సంఘాలు బ్యాంకుల నుంచి పెద్ద ఎత్తులో రుణాలు తీసుకున్న వారున్నారు. రుణాలు తిరిగి చెల్లించడంలో జాతీయ స్థాయిలో తొంభై తొమ్మిది పాయింట్ ఆరు ఆరు శాతం రికవరీతో ప్రథమ స్థానంలో ఉన్నారు. మెప్మాలో నూట ఇరవై నాలుగు పట్టణాల్లో రెండు లక్షల ఎనభై రెండు వేల స్వయం సహాయక బృందాలు ఉండగా ఇరవై తొమ్మిది లక్షల మంది సభ్యులు ఉన్నారు. గతంలో ఉత్సాహంగా పనిచేసే మెప్మా బృందాలు గత ఐదేళ్లలో క్రమక్రమంగా తగ్గుతూ వచ్చాయి. కూటమి ప్రభుత్వం దీనిపై దృష్టి పెట్టడంతో మళ్లీ గత ఏడాది నుంచి సంఘాల సంఖ్య పెరగడం ప్రారంభమైంది. సమాఖ్యల సంఖ్య పెరగటం వల్ల ప్రతి ఇంటి నుంచి ఒక వ్యాపారి అనే ప్రభుత్వ లక్ష్యానికి మార్గం సుగమమవుతుంది. ఇప్పటి వరకు వ్యాపారాలు చేసిన వారిని మరింత ప్రోత్సహించేలా వారికి మరింత ఆర్థిక సహాయం అందించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇక కొత్తగా చేరే సభ్యులకు కొద్ది కొద్దిగా రుణాలు ఇచ్చి అలవాటు చేయడం వంటి ప్రణాళికతో ప్రభుత్వం ముందుకెళుతోంది.
ఒక ఐదు మందితో శ్రీసిరి హోమ్ ఫుడ్స్ అనే యూనిట్ స్టార్ట్ చేశాను సార్. మన దగ్గర ఫార్టీ ఫైవ్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. కారపొళ్ళు కానీ, మల్టీగ్రెయిన్ చక్కెరాలు, స్నాక్స్, సున్నుండలు, dry fruits laddu, non veg pickles ముఖ్యంగా ఇవన్నీ తయారు చేసి నేను ఫారిన్ కంట్రీస్కి కూడా పంపిస్తున్నాను. మెప్మా వారి సహకారం కూడా చాలా ఉందండి నా దగ్గర. నా దగ్గరకు వచ్చి ఇట్లా స్టాల్స్ పెట్టుకోండి అర్బన్ మార్కెట్లో అన్నప్పుడు నేను స్టాల్స్ పెట్టి పాంప్లెట్స్ పంచడం జరిగింది. ఆ టైంలో పంచడం వల్ల బిజినెస్ బాగా పెరిగిందండి. అలాగే మెప్మాలో వావ్జైన్ యాప్ స్టార్ట్ చేశారు. హార్డ్ వర్క్తో పాటు స్మార్ట్ వర్క్ చేయాలనే ఆలోచనతోటి సీఎం సార్ ఆదేశాల మేరకు మెప్మా వాళ్ళు స్థాపించిన ఈ వావ్జైన్ యాప్ చాలా ఉపయోగపడుతుంది మనకి. గిన్నీస్ బుక్ రికార్డు కూడా ఎక్కిన సంగతి అందరికీ తెలిసిందే. దీనిలో వచ్చేసి మాకు స్టార్ట్ చేసిన వన్ డేలోనే నేను తయారు చేసే కారపొళ్ళు ఒక్కటే రెండు వేల ఐదు వందలు ప్లేస్ అయ్యాయి సార్. దానికి చాలా హ్యాపీగా ఉంది. గవర్నమెంట్ వారు కానీ మెప్మా వారు కానీ ఇంత మహిళలకు ఇంత సహకారం ఇస్తున్నందుకు చాలా చాలా రుణపడి ఉంటాము.
ఉత్పత్తులు సృష్టించడం కన్నా వాటిని మార్కెట్ చేయడం ముఖ్యమనే ఉద్దేశంతో రకరకాల మార్గాలు అన్వేషిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు చేనేత, పట్టు వస్త్రాలను స్థానిక దుకాణాల్లోనే విక్రయించేవారు. ఇక మీదట ఊరూరా సంచార వాహనాల ద్వారా చేనేత వస్త్రాలు విక్రయించేలా చేనేత జౌళి శాఖ ముందుకొచ్చింది. దీనివల్ల నేత పనితో పాటు వారు చేసిన ఉత్పత్తులను మహిళలతోనే విక్రయించేలా ప్రయత్నిస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు. వీటితో పాటు మహిళలు చేసిన ఆవకాయ, వడియాలు, కారప్పొడులు, జూట్ బ్యాగులు, గృహాలంకరణ, రెడీమేడ్ వస్త్రాలు, లక్క, కొయ్య బొమ్మలు, అరటి వ్యర్థాలతో నార తయారు చేసి వివిధ రకాల వస్తువులకు మార్కెటింగ్ విధి విధానాలు రూపొందిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం.
మామూలుగా ఇప్పుడు డ్వాక్రాలో వచ్చిన డబ్బులతో ఇంటి దగ్గరే మామూలుగా హ్యాండ్లూమ్ వస్త్రాలు అమ్ముకుంటూ ఉండేవాళ్ళం. కాకపోతే ఇట్లా హ్యాండ్లూమ్ సేల్స్ చేయడానికి ఇటువైపు వచ్చాము. చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే హ్యాండ్లూమ్ వస్త్రాలు అందరూ కొనాలని మాకెంతో బాగుంది. ఎందుకంటే ప్రతి చోటకి వెళ్ళవచ్చు కదా, ఇప్పుడు ఎక్కడికంటే అక్కడికి షాపులు ఉంటాయి, ఉండకపోవచ్చు. అలాంటి అదే అదే ఇది కనుక అయితే ఎక్కడైనా పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది కదా అని.
మహిళలు సాంకేతికంగా, నైపుణ్యపరంగా మరింత ప్రగతి సాధించేందుకు ప్రభుత్వం పలు సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకుంటోంది. హైదరాబాద్లోని మహిళా పారిశ్రామిక సాధికారిక సంస్థ ఎలిప్తో ఒప్పందం చేసుకుంది. ఈ సంస్థ విశాఖ, విజయవాడలలో కార్యకలాపాలను ప్రారంభించి మహిళా పారిశ్రామికవేత్తలను తయారు చేస్తోంది. ర్యాపిడో సంస్థతో ఒప్పందం కుదుర్చుకుని రాష్ట్రంలో ఎనిమిది పట్టణాల్లో వెయ్యి మంది మహిళా రైడర్లకు ఉపాధి కల్పించే విధంగా చర్యలు చేపట్టింది. తొలిసారిగా మహిళా రైడర్లను ప్రోత్సహిస్తోంది. వారి నుంచి ఎలాంటి కమిషన్ తీసుకోకుండా ఉచిత సేవలందిస్తోంది ర్యాపిడో సంస్థ. వాహనాల కొనుగోళ్లకు వివిధ బ్యాంకులు తక్కువ వడ్డీతో రుణాలిస్తోంది. నేచురల్ అరకు కాఫీ పేరుతో మహిళలకు పలు చోట్ల వంద అవుట్లెట్ల ఏర్పాటుకు కూడా ఆ సంస్థతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది.
ఆర్థికంగా చాలా ఉపయోగపడుతుంది సార్. మేము కేవలం మీ గ్రూపులో మా గ్రూపులో ఉన్నందువల్ల మాకు అది వరకు అయితే లేడీస్ పేరు మీద అయితే ఎటువంటి ఆటోలు కానీ బైకులు కానీ మా పేరు మీద అయితే ఎవరు ఇవ్వలేదు సార్. మేము గ్రూప్లో ఉన్నందువల్ల మాకు మీ ఇంటి పేరు మామూలుగా ఇంటి అడ్రస్ అడగలేదు, తర్వాత వచ్చేసి కరెంటు బిల్లు అడగలేదు, తర్వాత షూరిటీ అడగలేదు, ఏం అడగలేదు. మీరు సంఘంలో ఉన్నారా లేదా, మీరు డ్వాక్రా గ్రూప్లో ఉన్నారా లేదా అనే ఒక్క పాయింట్ మీద మాకు ఈ ఆటో ఇచ్చినందుకు మీకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ సందర్భంగా మనము హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ ఎన్ఆర్ఎల్ఎం ద్వారా మనం ఒక చాలా ఇన్నోవేటివ్ మోడల్లో ఈ చేనేత రథం అనేది మొదలుపెట్టాము. ఇది మన ఆ, మహిళలకి ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో ఆ గ్రూప్లకి మనము ఈ ఆ, రథము మనం ఇస్- ఇస్తాము లైవ్లీహుడ్ మోడల్ కింద. హ్యాండ్లూమ్స్ ద్వారా, సొసైటీస్ ద్వారా వాళ్ళకి మనము ఆ, ఈ ఐటమ్స్ కూడా మనకి ప్రొక్యూర్ చేసి ఇస్తాము. వీళ్ళు ఊర్లోకి వెళ్ళి ఈ ఆ, ఏవైతే వస్త్రాలు ఉన్నాయో అవి అమ్ముతారు. ఏ- దీనివల్ల ఏమవుతుందంటే మిడిల్ మెన్ ద్వారా ఆ, ఉన్న కమిషను, లేకపోతే వీళ్ళు బయటికి వెళ్ళి కొనుక్కోవాలి అని ఆ, ఈ ఖర్చులు ఏవైతే ఉంటాయో అవి తగ్గుతాయి.
ఈ క్రమంలోనే మహిళల ఉత్పత్తులను ఆన్లైన్ ద్వారా విక్రయించేందుకు ప్రముఖ ఈ కామర్స్ సంస్థ ఫ్లిప్కార్ట్తో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. కుట్టు, అల్లికలు, జనపనార ఉత్పత్తులు, అరటి వ్యర్థాల ఉత్పత్తులతో పాటు వ్యవసాయ, వ్యవసాయేతర ఉత్పత్తులపై శిక్షణ ఇచ్చేందుకు కేటలిస్ట్ మేనేజ్మెంట్ డెవలప్మెంట్ సర్వీసెస్ ముందుకు వచ్చింది. సేంద్రియ ఉత్పత్తుల కొనుగోలుకు సెంటర్ ఫర్ కలెక్టివ్ డెవలప్మెంట్ సంస్థ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంది. ఎంఎస్ స్వామినాథన్ రీసెర్చ్ ఫౌండేషన్ ద్వారా వ్యవసాయ ఆధారిత ఉత్పత్తులకు వాల్యూ చైన్ అందించనున్నారు. అదేవిధంగా హోటల్ రంగంలో మహిళలకు అవగాహన కల్పించేందుకు గెటోస్కేఫ్ సంస్థ చేయూతనివ్వనుంది. ఎంఎస్ఎంఈ రంగంలో పదివేల మందికి జీవనోపాధి కల్పించేందుకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు కార్యాచరణ ప్రణాళిక విడుదల చేశారు. మహిళల ఉత్పత్తుల అమ్మకాలపై మెప్మా, సెర్ప్ అధికారుల వినూత్న మార్గదర్శకాల ద్వారా అనతి కాలంలోనే రికార్డు వ్యాపారం జరిగింది. వారం రోజుల వ్యవధిలో దాదాపు మూడు పాయింట్ నాలుగు లక్షల ఆర్డర్లతో ఐదు కోట్ల రూపాయలకు పైగా వ్యాపారమైంది. మహిళల ఉత్పత్తులు ఇంత పెద్ద మొత్తంలో ఆర్డర్లు రావడం విశేషం. వీటిని అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సీఎం చంద్రబాబు బటన్ నొక్కి డెలివరీ చేశారు. పదివేల మంది మహిళలు చేసిన ఇరవై ఏడు వేల ఉత్పత్తులు ఆన్లైన్లో రిజిస్టర్ చేశారు. ప్రపంచవ్యాప్తంగా ఈ ఉత్పత్తులు అమ్మకాలు జరిగాయి. మహిళల ఉత్పత్తుల అమ్మకాలకు సంబంధించి నాలుగు ప్రపంచ రికార్డులు వరించాయి. ఈ కామర్స్ ప్లాట్ఫామ్ కోసం అతిపెద్ద ఫ్రీ బుకింగ్ చేయడం, మహిళలకు మద్దతు పలకడం, మహిళా స్వయం సహాయ బృందం ఉత్పత్తులు ప్రోత్సహించడానికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న చొరవలకు వరల్డ్ రికార్డ్స్ యూనియన్ రికార్డులు వచ్చాయి. ఇదే సందర్భంలో ఒకేసారి పదివేల మంది మహిళలకు ఆన్లైన్ అమ్మకాలపై పాఠాలు బోధించినందుకు గాను గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డు కూడా దక్కింది.
సర్పులో ఉండే ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్ అందరికి కూడా ఒక మంచి ఈ కామర్స్ ప్లాట్ఫామ్ అవకాశం కల్పించడానికి ఏదైతే మన ప్రభుత్వం సంకల్పించిందో దాంట్లో భాగంగా మేము దాదాపు ఇరవై ఏడు వేల ప్రోడక్ట్స్ ఓఎన్డీసీలో రిజిస్టర్ చేసి దాదాపు పదివేల మంది ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్ని ఆన్లైన్లో రిజిస్టర్ చేశాము. తర్వాత ఈ గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్కి అలాగే ఇతర రికార్డ్స్ కోసము మేము ఒక ఒక డ్రైవ్ తీసుకుని వాళ్ళందరినీ మోటివేట్ చేసిన తర్వాత వాళ్ళు టూ పాయింట్ ఎయిట్ ల్యాక్ ప్రోడక్ట్స్ని ఒకటే transactions three point zero five crores తోటి ఒక బిజినెస్ చేయటం అనేది అది ఉమెన్ ఒక శక్తి, ఆర్థిక శక్తికి అలాగే వాళ్ళ ఎంటర్ప్రెన్యూర్షిప్కి చాలా ఒక నిదర్శనం. ఈరోజు మాకు ఇలాంటి recorded Guinness Book of Record రావటం అనేది చాలా సంతోషం.
ఉత్పాదక రుణాల పథకం కింద పద్దెనిమిది వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలకు సెర్పు సంఘాలకు బ్యాంకు లీకేజ్ ఇవ్వనున్నారు. స్త్రీనిధి సంస్థ ద్వారా మరో వెయ్యి కోట్ల రూపాయలు కూడా మహిళలకు ప్రభుత్వం అందిస్తోంది. మహిళలు కుటుంబానికి ఆర్థికంగా చేదోడుగా నిలిస్తే సమాజం స్థితిగతులే మారిపోతాయన్నది ప్రభుత్వం ఆలోచన. అందుకే వారికి ఎన్ని విధాలా చేయూతనివ్వాలో అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ సమాజం తలరాతలను మార్చేందుకు ప్రభుత్వం కృతనిశ్చయంతో ముందుకెళ్తోంది. ఆ దిశగా ప్రణాళికలు రచిస్తుంది.